ఈ కూడిక పెట్టుకోవడానికి గల కారణం ఏంటంటే, మరి మా మామయ్య గారి జీవితంలో దేవుడు చేసిన గొప్ప అద్భుతాన్ని బట్టి దేవుని నామ మహిమార్థంగా ఈ కూడిక పెట్టుకోవడం అనేది జరిగింది. అయితే ఆయనకి ఒక 8 సంవత్సరాల నుంచి షుగరు, కొన్ని సంవత్సరాలుగా షుగర్ ఉంది. అయితే 8 సంవత్సరాల నుంచి ఆయనకి ఏంటంటే మాటి మాటికి ఒక షుగర్ పుండ్లాగా రావడం జరుగుతుంది. ఫస్ట్ టైం వచ్చినప్పుడు కాలి వేలుకి చిటికిన వేలుకు వచ్చింది. కొద్దిపాటితోనే తగ్గిపోవడం జరిగింది. అయితే మళ్ళీ రెండోసారి వచ్చింది, మోకాలు కింద భాగంలో కూడా సెల్యులైటిస్ అని ఇంత పెద్ద పుండు అనమాట, అది రావడం జరిగింది. అది కొన్ని రోజులు గుంటూరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించడం, మళ్ళీ అది తగ్గడం జరిగింది ఒక 4 సంవత్సరాల క్రితం. మళ్ళా పోయిన డిసెంబర్ నెలలో ఏమైందంటే చిన్న బొటన వేలు పక్కన వేలకే చిన్న పుండు వచ్చింది. చిన్న పుండు వస్తే అది ఏదో మామూలుగా సైబాలు రాస్తున్నారు, అట్లా యాంటీబయాటిక్స్ తీసుకొని అట్లా ఉంటున్నారు. అయితే మేము ఇక్కడికి సంక్రాంతికి ఇలానే సేమ్ ఇదే హాలిడేస్కి వచ్చిన టైంలో ఆయన కాలుకి చిన్న గాయాన్ని, ఎంత అంటే అసలు మనకి తడిలో నడిస్తే పాస్తుంది కదండి ఏళ్ళ మధ్యలో చిన్నగా సర్కిల్గా, అలాగా చిన్న పుండు అనమాట. అది ఏమైంది అని అంటే ఏం లేదు చిన్న పుండే, సైబాలు రాస్తున్నాను అని అన్నాడు. అంటే సరేలే అనుకొని ఉన్నాం అనమాట. అయితే తర్వాత కొన్ని రోజులు మేము హాలిడేస్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులకు 10 రోజులకి అది ఇంకా తగ్గలేదు, ఇబ్బందిగా ఉంది అని అన్నారు. అన్నప్పుడు మేము చెప్పాము అక్కడికి వచ్చేస్తే చూపిద్దాం అని అంటే, లేదులే ఇక్కడ చూపించుకుంటాను, ఇట్లా నానిపాడులో చూపించుకుంటున్నాను, నరసరావుపేటలో చూపించుకుంటున్నాను అనేసి చెప్పారనమాట. చెప్పినప్పుడు సరేలే చూపించుకుంటున్నారు కదా, వాళ్ళే యాంటీబయాటిక్స్ ఇస్తున్నారు, మెడిసిన్ ఇస్తున్నారు కదా, తగ్గిపోద్దులే అనేసి మేము కూడా ఉన్నాము. అయితే తర్వాత అది ఎంతకి కూడా ఎంత యాంటీబయాటిక్స్ మెడిసిన్స్ వాడుతున్నా కానీ తగ్గట్లేదు. అది కొంచెం కొంచెంగా పాడవుతూ ఉంటుంది, ఆ వేలు అనేది పాడవుతుంది అనేసి ఇంకా ఏం చేశారంటే మార్చి నెలలో మా దగ్గరికి వచ్చారనమాట. మా దగ్గరికి వచ్చినప్పుడు చూపించాం, హాస్పిటల్ చూపిస్తే ఏం చేశారంటే ఆ వేలు అనేది తీసేశారు. ఆ బొటన వేలు పక్కన రెండో వేలు అది తీసేశారు. తీసేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మామూలుగా ఇంటికి డాక్టర్ని పిలిపించి డ్రెస్సింగ్లు చేపిస్తున్నాం. కానీ అది ఎలా అవుతుందంటే రోజు రోజుకి తీసేసిన దగ్గర నుంచి ఇంకా ఇన్ఫెక్షన్ అప్పటి వరకు 2 నెలలు, అది వెంటనే జరగవలసిన ట్రీట్మెంట్ ఏమైపోయిందంటే 2 నెలలు డిసెంబర్ నెల నుంచి మార్చి నెల వరకు అది గ్యాప్ వచ్చేసరికి ఆ ట్రీట్మెంట్ అనేది లేట్ అయిపోవడం వల్ల దానికి సరైన ట్రీట్మెంట్ అదంతా ఇన్ఫెక్షన్ పట్టేసింది అనమాట. కాలు నిండా, కాలు మొత్తం ఇన్ఫెక్షన్ పట్టేసేసరికి అది ఆ ఒక్క వేలు కాస్త ఏమైందంటే ఆ పక్కన బొటన వేలికి, పక్కన వేళ్ళకి, కాలు పాదానికి మొత్తం కూడా రోజు రోజుకి కూడా పాడైపోతూ ఉంది. అది కళ్ళతోనే మేము రోజు రోజు కూడా దానిలో మార్పును చూస్తూ ఉన్నాము. అయితే దాన్ని ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము. విజయవాడలో వేరే హాస్పిటల్కి వెళ్ళాము, ఎయిమ్స్కి వెళ్ళాము, అది మెడిసిన్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం. అది మార్పు అంతగా కనిపిస్తున్నట్టు అనిపించలే. ఇంకా మేము డ్రెస్సింగ్ల కోసం అని మేమున్న జీకొండూరులోనే వేరే డాక్టర్స్ ఉంటే వాళ్ళని పిలిపించి రోజు రోజు డ్రెస్సింగ్లు చేపిస్తున్నాం. డ్రెస్సింగ్లు చేపిస్తున్నప్పుడు వాళ్ళు అన్నారు తగ్గిద్దా లేదా అని అడుగుతుంటే వాళ్ళు అన్నారు గిలకదాకా తీసేయడమే మంచిది, దీన్ని తగ్గించడం కంటే ఆ పుండుని తగ్గించడం కంటే గిలకదాకా తీసి తగ్గించుకోవడమే తేలిక అన్నట్టు మాట్లాడారనమాట. అంత పరిస్థితుల్లో ఆ కాలు భయంకరంగా అసలు వాసిపోతా, చీము పసికారత, పుండు చాలా పెద్ద గాయం అనమాట అది. అలాంటి పరిస్థితుల్లో ఉండగా ఇంకా మళ్ళా విజయవాడలోనే హాస్పిటల్లో చూపిస్తా, గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా తీసుకెళ్ళి డ్రెస్సింగ్ కోసం ప్రైవేట్ ఆర్ఎంపీలు కూడా చేయలేని పరిస్థితి అనమాట. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర తీసుకెళ్తే కూడా వాళ్ళు కూడా అసలు చేయలేని పరిస్థితి, చాలా భయపడిపోయారు. ఏంటి అసలు ఇంత పుండా అనేసి వాళ్ళకి ఆశ్చర్యం వేసింది. అయి వాళ్ళు అన్నారు అసలు తగ్గిద్దా డాక్టర్స్ అనేసి మేడం దగ్గరికి వెళ్ళి కలిసినప్పుడు చెప్పలేమమ్మా, నమ్మకం చెప్పలేము, పాదమే తీయాల్సి రావచ్చు, మోకాల వరకు వెళ్ళిపోవచ్చు, అది మనం చెప్పలేము అనేసి అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుణ్ణి ఎంతగానో ప్రార్థన చేస్తున్నాం. అత్తయ్యైనా మేమైనా సంఘమైనా అందరూ కూడా ఎంతగానో ప్రార్థన చేస్తున్నారు ఆయన కోసం అనేసి. ఒక నెల రోజుల వరకు దగ్గర దగ్గర ఒక 20 రోజుల దాకా చూసామన్నమాట. చూసిన తర్వాత కూడా అది ఇంకా పెరుగుతుందే కానీ తగ్గిన పరిస్థితులు అయితే కనిపించట్లేదు అనమాట. ఇంకా అప్పుడు వెంటనే నిర్ణయం తీసుకొని ఇంకా మంచి పెద్ద హాస్పిటల్కి అనేది తీసుకెళ్ళడం అనేది జరిగింది. దానికి కూడా ఆర్థికంగా కూడా ఎంతో అవసరం, లక్షల రూపాయలతో ఖర్చుతో కూడిన పని అయిపోయింది. ఆ విషయాలన్నింటిలో కూడా దేవుడు ఎంతగానో మాకు సహాయం చేసి ఆర్థిక అవసరాలన్నీ కూడా సమకూర్చబడ్డానికి కూడా దేవుడు సహాయం చేశాడు. తర్వాత ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుంటున్నప్పుడు బెలూన్ సర్జరీ అని వెంటనే వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వంగానే అదేంటంటే వాళ్ళకి షుగర్ పేషెంట్స్కి అనేది ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ జరగదు, కాలుకున్న రక్త ప్రసరణ అనేది జరగకపోవడం వల్ల గాయం అనేది మానడం జరగదనేసి వెంటనే డాక్టర్స్ ఏం చేశారంటే 2 రోజుల్లోనే ఆ బెలూన్ సర్జరీ అని ఒక సర్జరీ ఉంది, అది చేసేసారనమాట. చేసి కొన్ని రోజులు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల వాళ్ళ దేవుడు వాళ్ళకు కూడా జ్ఞానం ఇచ్చి ఆయన బాడీ కూడా ఆ ట్రీట్మెంట్కి సహకరించేలాగా దేవుడు సహాయం చేసి, కొంతమందికి అయితే ట్రీట్మెంట్కి బాడీ సహకరించకపోతే అది రెస్పాండ్ అవ్వకపోతే అసలు ఈ రోజున మా మామయ్యతో పాటు ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళల్లో లేరనమాట ఈ రోజున భూమి మీద. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ దేవుని మహాకృపను బట్టి ఆ ట్రీట్మెంట్ అంతా కూడా సహకరించడానికి, ఆ బాడీ ఆయన కూడా సహకరించడానికి ఏ పరిస్థితుల్లో ఎలా చేయాలో ట్రీట్మెంట్ కూడా దేవుడు ఆ డాక్టర్ల ద్వారా కూడా మంచిగా ట్రీట్మెంట్ జరగడానికి అవన్నీ కూడా దేవుడు సహాయం చేసి ఆ పుండు అనేది మానడానికి ఆ పాదమే తీయాల్సిన పరిస్థితి అనమాట. ఎంత పెద్ద పుండు అంటే అరికాల్లో సగం వరకు పెద్ద పుండు అనమాట. అలాంటి పుండును మేమైతే ఎప్పుడు అలాంటి పరిస్థితిని ఆయన ఎంత బాధపడ్డాడో అవన్నీ కూడా రోజు రోజు కూడా చూస్తా మేము కూడా బాధపడతా ఉన్న పరిస్థితి. దేవుడు ఎంతగానో సహాయం చేసి ఆ పరిస్థితి అంతటి నుంచి కూడా దేవుడు తప్పించి ఆయనకి ఆ పుండంతా కూడా గాయమంతా మానిపోవడానికి దేవుడు సహాయం చేశాడు. మళ్ళా ఆయన ఏంటంటే అందరికీ తెలిసిన విషయమే, ఫస్ట్ నుంచి కూడా స్మోకింగ్, డ్రింకింగ్ అవన్నీ అలవాట్లకి బానిస అయిపోయి ఆయనకి గతంలో 2 సార్లు వచ్చినా కానీ సరే ఏం చేశాడంటే అవి వచ్చిన టైంలో మానేస్తున్నాడు, మళ్ళా అదే కొన్ని నెలల వరకు తగ్గిందాక మానేస్తున్నాడు, మళ్ళీ అది కంటిన్యూ చేస్తూ ఉండేవాడు అనమాట. ఈసారి వచ్చిన బలమైన గాయానికి అనేది ఆయనలో చాలా భయం కలిగింది, మార్పు వచ్చేసింది. ఎందుకు నేను ఇంకా ఇలాంటి పరిస్థితిని నేను తాగి అనవసరంగా పాడు చేసుకొని ఇలాంటి పరిస్థితిని తెచ్చుకోవడం ఎందుకని ఆయనకు కూడా మనసులో కలిగి నేను కూడా మారుతాను, నేను ఆ అలవాట్లన్నింటినీ కూడా విడిచిపెడతానని దేవుడు ఆయన మనసులో ఒక క్రియను అనేది చేయడం జరిగింది. దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాము. ఆయనలో మార్పుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అలాగ ఆయన మరలా రక్షణ మార్గంలోనికి కూడా నడిపించాడు దేవుడు. నా జీవితం ఇంకా ఇంతటితో చాలు, నేను ఇలాంటి బ్రతుకు అనేది అవసరం లేదనుకుని ఆయన నిర్ణయం తీసుకొని ఆయన మార్పు చెంది దేవుని కొరకు జీవించాలనే ఒక తీర్మానం తీసుకొని రక్షణ బాప్తిసం కూడా పొందాడు. దేవుడిచ్చిన గొప్ప రక్షణ బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాము. అలానే మళ్ళా ఆయన పొందిన రక్షణలో ఇంకా స్థిరంగా ఉండేటట్లుగా మీరందరూ కూడా సంఘమంతా కూడా ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. అలానే ఇంకా కాలు గాయం అనేది అది కొన్ని రోజులతో తగ్గేది కాదు, ఇంకా చాలా ఇంకా మెడిసిన్ కూడా వాడాలి, ఇంకా ట్రీట్మెంట్లో ఉండాలన్న పరిస్థితి ఉంది. ఇంకా ఆయనకి ఇంకా సంపూర్ణమైన స్వస్థత దేవుడు ఆ భయంకరమైన ప్రమాదం నుంచి అయితే తప్పించాడు, ఆయన విడిపించాడు, రక్షించాడు. ఆ పాప బంధకాల నుంచి అయినా కానీ స్వస్థత కార్యం విషయంలో కానీ దేవుడు ఎంతో అద్భుతాన్ని చేశాడు. ఇంకా సంపూర్ణమైన స్వస్థత అనేది దేవుడు ఆ బిడ్డకు అనుగ్రహించి ఇంకా దేవుళ్ళు స్థిరంగా ఉండి దేవుని కొరకు మహిమకరంగా జీవించినట్లుగా మీరు అందరూ ప్రార్థన చేయమని కోరుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.